Hi friends, welcome to my channel. తనే మీ కన్న కూతురు అంటూ అలేఖ్య మేనమామ ద్వారా నిజాన్ని బయటపెట్టిన జ్యోతి, ఊహించని నిర్ణయం తీసుకున్న అలేఖ్య. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక ఆనంది అయితే స్వీట్స్ తీసుకుని సింహాద్రి పద్మావతి దగ్గరికి అయితే వస్తుంది. రా బిడ్డ కూర్చో అంటూ ఇక అనంగానే, ఏంటమ్మా నా ఇంట్లో నాకు మర్యాదలు చేయడం ఏంటి? అవును నాకు దాహంగా ఉంది, వెళ్ళి వాటర్ తాగి వస్తాను అనంగానే, నువ్వు కూర్చో బిడ్డ, వాటర్ నేను తీసుకువస్తాను అంటూ సింహాద్రి అయితే లోపలికి వెళ్తాడు. ఇంతలో పద్మమ్మ అయితే అడుగుతూ ఉంటుంది, ఎన్నో నెల బిడ్డ, ఇప్పుడు కొంచెం బానే ఉందా, ఏన్నా వాంతులవుతున్నాయా అంటూ అడుగుతూ ఉండంగా, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావమ్మా, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు తెలియడం లేదు అంటూ అనంగానే, అదే బిడ్డ నువ్వు స్వీట్స్ తీసుకొచ్చావు కదా, అంటే శుభవార్త తీసుకొచ్చినట్టే కదా, నువ్వు ఇప్పుడు తల్లివి కాబోతున్నావని రాత్రి నాకు కలొచ్చింది, ఉదయాన్నే నువ్వు స్వీట్స్ తీసుకువచ్చి శుభవార్త అంటున్నావు, అందుకనే అడుగుతున్నాను అంటూ అనంగానే, అయ్యో లేదమ్మా, నేనేదో కంపెనీ విషయం చెప్పి మీకు స్వీట్స్ ఇద్దామని వచ్చాను, ఈ వార్త అయితే ఇంకా అప్పుడే కాదు అంటూ అనంగానే, అదేంటి బిడ్డ అప్పుడే కాదని ఎన్నా అనుకుంటున్నారేంటి, ఎంత త్వరగా నువ్వు తల్లివైతే అంత మంచిది, అమ్మతనం అనేది ఆ దేవుడు ఇచ్చే వరం, అలాంటి వరాన్ని మనం చేజార్చుకోకూడదు అంటూ పద్మమ్మ అనంగానే, అమ్మా ఆ విషయం నాకు తెలుసు, కానీ మీరు అనుకుంటున్నట్టు కాదు అంటూ ఇక చెప్తూ ఉంటుంది ఆనంది అయితే. సరే బిడ్డ ఎంతో సంతోషపడిపోయాను అంటూ పద్మం అంటూ ఉండంగా ఇంతలో సింహాద్రి అయితే వాటర్ తీసుకువస్తాడు. ఇదిగో బిడ్డ వాటర్ తాగు, నాకు ఆ విశేషం ఏంటో చెప్పు అంటూ అనంగానే, విశేషమేమీ లేదయ్యా, బిడ్డ నార్మల్గానే స్వీట్స్ తీసుకువచ్చానని చెప్పింది అంటూ ఇక చెప్తూ పద్మమ్మ అయితే కన్నీళ్లు పెట్టుకున్నట్టు మాట్లాడుతూ ఉండంగా, అరే మొన్నే కదే వాళ్ళిద్దరూ జీవితాన్ని మొదలుపెట్టింది, ఈలోపే నువ్వు కంగారు పడిపోతే ఎలా కుదురుతుంది, నేను ముందే చెప్పాను, కానీ నువ్వే సంతోషంగా నీ బిడ్డ కోసం ఎదురు చూస్తూ ఏవేవో కలలు కంటున్నావు, ఆ కలలన్నీ పక్కన పెట్టి ముందు బిడ్డ ఎందుకు వచ్చిందో తెలుసుకో అంటూ సింహాద్రి అయితే అనంగానే ఇక ఆనంది అయితే కంపెనీలో షేర్స్ అన్నీ బాగా వచ్చాయని, అది తన కారణంగా తన భర్త కారణంగా వచ్చాయని ఇక ఆనంది అయితే ఎంతో సంతోషంగా చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక అలేఖ్య అయితే హాస్పిటల్లో లోపలికి వెళ్ళి అక్కడ ఒక నర్సు ఫోన్ తీసుకుని ఆనందికైతే ఫోన్ చేస్తుంది. అక్క నన్ను ఇక్కడ హాస్పిటల్కి తీసుకువచ్చారు, ఇక్కడ వీళ్ళు ఏదేదో అంటున్నారు, నువ్వు వెంటనే రా అక్క అంటూ అనంగానే నువ్వు ఎక్కడున్నావు అంటూ అడుగుతూ ఉంటుంది ఆనంది అయితే. ఇక అక్కడే ఉన్న నర్సు చేత ఇక అడ్రస్ అయితే చెప్పిస్తుంది అలేఖ్య. ఇక వెంటనే ఆనంది అయితే నువ్వు కంగారు పడుకో, వెంటనే వచ్చేస్తున్నాను అంటూ ఆనంది కంగారు పడుతూ ఉండంగా బిడ్డ మేము కూడా వస్తాము అంటూ ఇక వాళ్ళైతే కంగారుగా ముగ్గురు కూడా బయలుదేరి వస్తారు. ఇక వీళ్ళు వచ్చేసరికి జ్యోతి అయితే అడుగుతూ ఉంటుంది, ఏమైంది, మీరు ఇక్కడికి వచ్చారేంటి అంటూ అనంగానే ఇంతలో ఇక ఆనంది అయితే ఇప్పుడే అలేఖ్య నాకు ఫోన్ చేసింది అంటూ చెప్పంగానే అలేఖ్య అలేఖ్య ఎవరు అంటూ అడుగుతూ ఉంటుంది జ్యోతి అయితే. అదే అలేఖ్య కాదు దివ్య అంటూ చెప్పంగానే మరి నువ్వు అలేఖ్యని ఎందుకన్నావు అంటూ అడుగుతూ ఉంటుంది జ్యోతి. అది అంటే ఇందాక నర్సు ఫోన్ చేసింది, అలేఖ్య అనేసరికి అదే మాట యాదకు వచ్చి కంగారులో అనేసాను జ్యోతమ్మ, ఇందాక దివ్య కంగారు పడుతూ ఫోన్లో మాట్లాడటం నాకు ఇప్పటి వరకు ఆ కంగారు పోలేదు, అందుకనే ఏదో మాట్లాడేశాను. ముందు దివ్య ఎక్కడుంది జ్యోతమ్మ, లోపలికి పద అంటూ కంగారు కంగారుగా ఆనంది అయితే లోపలికి వెళ్తుంది. ఇంతలో సింహాద్రి పద్మావతి అయితే లోపలికి వెళ్తారు. ఇక అలేఖ్య అయితే వీళ్ళని చూడంగానే నటించేస్తూ ఉంటుంది, అక్క వీళ్ళు నన్ను ఏదేదో మాట్లాడుతున్నారక్క, నేను పిచ్చిదాన్ని అంటున్నారు, నేను ఇక్కడ ఉండలేనక్క, నన్ను తీసుకువెళ్ళిపో అక్క అంటూ బాధపడుతూ ఉంటుంది అలేఖ్య అయితే. ఏంటి జ్యోతమ్మ ఈ లొల్లి, ఏం జరుగుతుంది ఇక్కడ అంటూ అడగంగానే ఇక జ్యోతి అయితే ఆనందిని పక్కకైతే తీసుకుని వెళ్తుంది. ఇక జరిగిందంతా వివరంగా అయితే చెప్తుంది. చూడు, ఎన్ని రోజులని తనని నీ చెల్లెలుగా అక్కడే ఉంచుకుంటావు, తనకంటూ ట్రీట్మెంట్ చేయించి తన వాళ్ళెవరో తెలుసుకుని అప్పగించాలి కదా ఆనంది, మనం చేస్తున్నది తప్పు, తనకి ట్రీట్మెంట్ చేయించి తనకి గతం గుర్తొచ్చేలా చెయ్యడం మన బాధ్యత, నువ్వు బాధ్యత తీసుకున్నప్పుడు ఇది ఎలా మర్చిపోతావు, అందుకనే నీ బాధ్యతగా నేను తీసుకున్నాను అంటూ ఇక జ్యోతి అయితే చెప్తుంది. అప్పుడే ఇక ఆనంది అయితే జ్యోతి మాటలకి ఒప్పుకుంటుంది. ఇంతలో ఇదంతా చూస్తున్న అలేఖ్య అయితే అక్కడికక్కడే పడిపోయినట్టు నటించడంతో సింహాద్రి అయితే చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలో ఇక ఆనంది కూడా చూసి చాలా కంగారు పడిపోతూ దివ్య దివ్య అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడున్న డాక్టర్ అయితే ఈ అమ్మాయి ఇక్కడ ఉండడానికి ఇష్టపడడం లేనట్టుంది, ఈ అమ్మాయిని కనుక ఇక్కడే ఉంచితే తాను ప్రాణానికే ప్రమాదం రావచ్చు అంటూ చెప్పంగానే వద్దులే డాక్టర్, నేనే తీసుకువెళ్ళిపోతాను అంటూ ఆనంది అయితే ఇక జ్యోతితో చెప్తుంది. జ్యోతమ్మ, నువ్వు అనుకున్నది మంచిదే, కానీ ఈ సమయంలో తనని ఇక్కడ ఇలా వదిలేయడం మంచిది కాదు, అందుకే తీసుకువెళ్ళిపోతున్నాను జ్యోతమ్మ అంటూ చెప్పి ఇక అలేఖ్యనైతే ఇంటికి తీసుకుని వెళ్ళిపోతుంది ఆనంది. ఇక అలేఖ్యనైతే లోపల పడుకోబెడుతుంది. ఇంతలో జీవనైతే చూసి, అదేంటి నీ చెల్లెలికి ఏమైంది, అలా స్పృహలో లేకుండా తీసుకువచ్చావు, ఏం జరిగింది అంటూ అడుగుతూ ఉండంగా ఇక ఆనంది అయితే ఏ సమాధానం చెప్పదు. నీకు అన్నీ చెప్పవలసిన అవసరం లేదనుకుంటా అంటూ చెప్తూ ఉంటుంది ఆనంది అయితే. ఇంతలో అప్పుడే సునంద్ అయితే వస్తుంది. ఇంతలో అడగంగానే అత్తయ్య గారు తను అక్కడ ట్రీట్మెంట్ చేయించుకోవడానికి చాలా ఇబ్బంది పడుతుంది, అందుకనే ఇంటికి తీసుకువచ్చేసాను అంటూ ఆనంది అనంగానే సునంద్ అయితే అయ్యో ఈ ప్లాన్ కూడా సక్సెస్ అవ్వలేదే, ఇది కూడా రివర్స్ అయిపోయింది, అంటే కావాలనే ఈ అలేఖ్య నటిస్తుందన్నమాట, తనకి గతం గుర్తుంది అంటూ అనుకుంటూ ఉంటుంది సునంద్ అయితే. ఇంతలో ఇక అప్పుడే సునందకి జ్యోతి అయితే ఫోన్ చేస్తుంది. జ్యోతి ఫోన్ చేసి చెప్తూ ఉంటుంది, అక్కడికి మీరు చెప్పినట్టే తీసుకువెళ్ళాను సునంద గారు, కానీ అలేఖ్య అసలు ఆ దివ్యకి ఆనంది నెంబర్ ఎలా గుర్తుకు ఉందో తెలియదు, అసలు ఏం జరిగిందో తెలియదు. ఆనందికి ఫోన్ చేసిందంట. ఫోన్ చేసిన వెంటనే వాళ్ళు వచ్చారు. ఈ లోపులో ఆనంది వచ్చినప్పటికీ బానే ఉన్న మనిషి అప్పటికప్పుడే కళ్ళు తిరిగి పడిపోయినట్టు నటిస్తూ చేసింది. అప్పుడే ఆనంది కంగారు పడుతూ తీసుకువచ్చింది. అసలు ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు అంటూ జ్యోతి అనంగానే ఆ మాటకి సునందకైతే అర్థమైపోతుంది. సరే జ్యోతి గారు, అంతా నేను చూసుకుంటాను అంటూ సునంద అయితే చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. అంటే ఈ అలేఖ్యకి గతం గుర్తుకు వచ్చి ఆనంది ఆదిత్యాన్ని విడదీయాలని చూస్తున్నట్టుంది. వాళ్ళిద్దరి మధ్యలో ఏదో రకంగా దూరం పెంచాలనే చూస్తుంది. ఇప్పుడు అర్థమవుతుంది, నేను ఇంకా ఇలాగే చూస్తూ ఊరుకుంటే లాభం లేదు, ఏదో రకంగా ఏదో విధంగా తనకి బుద్ధొచ్చేలా చెయ్యాలి అంటూ ఇక సునంద్ అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరొక వైపు జ్యోతి కూడా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండంగా ఇక అప్పుడే సూర్య అయితే వస్తాడు. ఏమైంది జ్యోతి, ఏం జరిగింది, అక్కడ అమ్మాయిని హాస్పిటల్లో జాయిన్ చేశావంటూ అనంగానే, లేదండి హాస్పిటల్కి తీసుకువెళ్ళాను కానీ ఇలా జరిగింది అంటూ మొత్తం జరిగిందంతా చెప్తుంది జ్యోతి అయితే. ఇక ఆ మాటకి సూర్య అయితే చెప్పాను కదా, ఈ కథ వెనుక ఏదో రహస్యం ఉంది, అది తెలిస్తే తప్ప మనం దీన్ని ఎదుర్కోలేము, కావాలనే అమ్మాయి అలా చేస్తుందని నాకు అనిపిస్తుంది. ఒకవేళ తనకి గతమే గుర్తుండకపోతే, తను ఎవరో కూడా తెలియని పరిస్థితిలో ఉంటే ఆనంది నెంబర్కి ఖచ్చితంగా ఫోన్ చెయ్యదు, తనకి ఆ నెంబర్ కూడా గుర్తుండే అవకాశం ఉండదు. కానీ తను పనిగట్టుకుని ఆనందికే ఫోన్ చేసింది అంటే తనకి అన్నీ తెలుస్తున్నాయనే అర్థం. తనకి తెలిసినప్పుడు కూడా అలా ఎందుకు నటిస్తుందో ఆ విషయం మనం తెలుసుకోగలిగితే ఆనంది కాపురం ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం చూడగలము అంటూ ఇక సూర్య అయితే చెప్తూ ఉంటాడు. మీరు చెప్పిన తర్వాత నాకు కూడా అదే అనిపిస్తుందండి. అమ్మాయిని చూస్తున్నా, అమ్మాయి ప్రవర్తన చూస్తున్నా ఇంతకు ముందు ఇక్కడున్న దివ్యలా అనిపించడం లేదు. తనలో ఏదో కొత్త మార్పు. నేను హాస్పిటల్కి తీసుకువెళ్ళిన వెంటనే నాకు ఇక్కడేం పని, నేను ఇక్కడెందుకు జాయిన్ అవ్వాలి అన్నట్టు అడిగింది. అప్పుడే నాకు అనుమానం వచ్చింది, కానీ ఎటూ తేల్చుకోలేకపోయాను. కానీ ఇప్పుడు అర్థమవుతుంది, తన గురించి నిజ నిజాలన్నీ తెలుసుకోవాలి. మనమే ఆనంది తరపున అండగా ఉండి అన్ని నిజాలు తెలుసుకుని అసలు తను ఎవరు, ఎందుకు ఆ ఇంట్లో ఉంటుందో, గతం గుర్తుకు ఉన్నా కానీ ఎందుకు నటిస్తుందో ఇవన్నీ కూడా తెలుసుకోవాలి అంటూ జ్యోతి అయితే చెప్తూ ఉంటుంది. ఇక సూర్య అయితే అలేఖ్య ఫోటోనైతే తనకి తెలిసిన వాళ్ళకి షేర్ చేసి చెప్పమనడంతో ఇంతలో ఇక సూర్య ఫ్రెండ్ అయితే ఫోన్ చేసి, ఈ అమ్మాయి నాకు తెలుసు, ఈ అమ్మాయి మేనమామ పలానా చోట ఉన్నాడు అంటూ అడ్రస్ అయితే ఇవ్వంగానే ఇక జ్యోతి సూర్య ఇద్దరూ కూడా ఇక అలేఖ్య మేనమామ దగ్గరికి అయితే వెళ్తారు. ఇక అలేఖ్య మేనమామ దగ్గరికి వెళ్ళంగానే వీళ్ళిద్దరినీ చూసి ఎవరు మీరు అని అడుగుతూ ఉంటాడు అలేఖ్య మేనమామ అయితే. మేము జ్యోతి సూర్య లాయర్స్, మీకు మేనగోడలు ఉంది కదా, అమ్మాయి గురించి మాట్లాడడానికి వచ్చాము అంటూ అనంగానే నాకు మేనగోడలా, నా మేనకోడలు ఎవరు అంటూ అడుగుతూ ఉంటాడు అలేఖ్య మేనమామ అయితే. మీ మేనకోడలు ఇప్పుడు మా అమ్మాయి వాళ్ళ ఇంట్లోనే ఉంది, తన పేరు దివ్య అంటూ ఫోటో చూపించంగానే మీరు పొరపాటు పడుతున్నారు, తన పేరు దివ్య కాదు అలేఖ్య అంటూ చెప్తూ ఉంటాడు. ఇక మేనమామ అయితే చెప్పంగానే ఇక ఆ మాటకి జ్యోతి సూర్య అయితే ఆలోచిస్తూ ఉంటారు. చెప్పాను కదా జ్యోతి, ఈ కథ వెనకాల ఏదో హిస్టరీ ఉందని. సార్ మీరు ఈ అమ్మాయి గురించి వివరాలు చెప్తే మీకు అప్పగిస్తాము అంటూ అనంగానే ఆ అమ్మాయిని నాకు అప్పగించవలసిన అవసరం లేదు, తను పెళ్లికి ముందే అంటే తనకి తన తల్లి తండ్రి పెళ్లి సంబంధం కుదిర్చారు. అంతకు ముందే ఆదిత్య అనే అబ్బాయిని ప్రేమించింది. వాళ్ళిద్దరూ పెళ్లి కూడా చేసుకోవాలి అనుకున్నారు. అనుకోకుండా అబ్బాయికి యాక్సిడెంట్ అయి కాళ్ళు రెండు పోవడంతో ఇక నా చెల్లెలు తన భర్త కూడా కుంటివాడికిచ్చి ఎలా పెళ్లి చేస్తాము అంటూ ఇక పెళ్ళి అయితే క్యాన్సిల్ చేశారు. ఇక వేరే పెళ్లి సంబంధం చూసి పెళ్లి పీటల మీద కూర్చోబెట్టగానే ఈ అమ్మాయి అయితే పారిపోయింది. ఇంతకాలం పెంచిన అమ్మాయి ఇలా పరువు తీసింది, అదే మన కన్న కూతురైతే పరువు తీస్తుందా అంటూ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇప్పుడు వాళ్ళు ఇక్కడ లేరు, అమెరికాలో ఉన్నారు. ఇక తనంటారా, ఎవరో ఎక్కడో దొరికిన అమ్మాయి నాకు మేనకోడలెవలా అవుతుంది, తన పేరు అలేఖ్య తన తల్లి తండ్రి ఏం పేరు పెట్టుకున్నారో నాకు తెలియదు, కానీ తన తల్లి తండ్రి అయితే పద్మమ్మ సింహాద్రి అంటూ నిజాన్ని చెప్పంగానే ఆ మాటకి ఒక్కసారిగా షాక్ అవుతారు జ్యోతి సూర్య అయితే. ఏంటి మీరనేది, అసలు ఇప్పటి వరకు మీరు చెప్పేది వింటూ ఉంటే ఒకదాని తర్వాత ఒకటి చాలా షాకింగ్గా ఉంది. ఈ విషయాలు ఏమీ తెలియకుండా ఇన్ని రోజులు మేము ఎలా ఉన్నామో అర్థం కావడం లేదు అంటూ జ్యోతి సూర్య అనంగానే ఇంతలో అతనైతే చెప్తూ ఉంటాడు, అవునండి, నా చెల్లెలు పురుట్లోనే తన బిడ్డను పోగొట్టుకుంది. తన కాపురం ఎక్కడ పోతుందో అన్న భయంతో నేనే పక్కనే ఉన్న వార్డులో పద్మమ్మ అనే ఆవిడ ఒక బిడ్డకి జన్మనిస్తే ఆడపిల్లకి ఆ పిల్లని తీసుకువచ్చి నా చెల్లెలు పక్కన పెట్టాను. నా చెల్లెలు చనిపోయిన బిడ్డను ఆవిడ పక్కన పెట్టాను. ఆవిడ తన బిడ్డ చనిపోయింది అనుకుని బాధపడింది. నా చెల్లెలు తన బిడ్డని చూసుకుని సంతోషపడింది. కానీ ఈ పాపం చేసింది నేనే. ఇప్పటి వరకు కూడా మా బావకి విషయం తెలియదు, నా చెల్లెలికే ఈ విషయాన్ని చెప్పాను అంటూ ఇక చెప్తూ ఉంటాడు అలేఖ్య మేనమామ అయితే. ఈ మాటలు విన్న జ్యోతి సూర్యకి ఏమీ అర్థం కాదు. అంటే అలేఖ్య పద్మమ్మ సింహాద్రి కూతురా, వాళ్ళు పురుట్లోనే బిడ్డ చనిపోయిందని వాళ్ళు అనుకుంటున్నారు, కానీ జరిగింది వేరు. వెంటనే ఈ విషయాన్ని పద్మమ్మ సింహాద్రికి చెప్పాలి. చాలా thanks అండి, అన్ని వివరాలు అడగంగానే చెప్పారు. అవసరమైతే మీరు ఒక్కసారి మాతో పాటు రావాల్సి వస్తుంది అంటూ అనంగానే సరేనండి, అవసరమైనప్పుడు ఫోన్ చేయండి, నేనే వస్తాను అంటూ అనంగానే ఇక జ్యోతి అయితే ఇంటి అడ్రస్ అయితే ఇస్తుంది. ఇక జ్యోతి సూర్య ఇద్దరూ కూడా డైరెక్ట్గా సునంద్ ఇంటికి అయితే వెళ్తారు. సునంద్ ఇంటికి వెళ్ళి, ఆనంది మాకు కొంచెం దివ్యతో పనుంది, తనని తీసుకుని వెళ్తాము, మా ఇంటికే తీసుకుని వెళ్తాము అంటే పద్మమ్మ సింహాద్రి కూడా చూడాలి అంటున్నారు అంటూ అనంగానే సరే అమ్మా తీసుకువెళ్ళండి అంటూ ఇక అలేఖ్యనైతే పద్మమ్మ సింహాద్రితో పాటు పంపిస్తుంది. ఇక పంపించంగానే ఇక అలేఖ్య అయితే పద్మమ్మ సింహాద్రిని చూసి షాక్ అవుతుంది. ఇంతలో ఇక జ్యోతి అయితే అలేఖ్యను తీసుకువచ్చి, పద్మమ్మ ఇన్ని రోజులు నువ్వు బాధపడుతున్నావు కదా, నీకు కన్న తల్లి అనిపించుకునే అవకాశమే లేదని నువ్వు చాలా బాధపడుతున్నావు కదా, నీ కన్న బిడ్డ చనిపోయిందని గుర్తుకు వచ్చినప్పుడల్లా కుమిలిపోతున్నావు కదా, కానీ నిజానికి నీ కన్న బిడ్డ చనిపోలేదు పద్మమ్మ, నీ కన్న బిడ్డ ఎవరో కాదు ఈ దివ్యే అంటూ జ్యోతి అయితే నిజాన్ని బయట పెట్టంగానే ఏంటి జ్యోతమ్మ నువ్వు మాట్లాడేది, దివ్య మా కన్నబిడ్డ ఏంటి అంటూ అడగంగానే ఇక జ్యోతి అయితే మొత్తం జరిగిందైతే చెప్తుంది. ఇక ఆ మాట విన్న అలేఖ్య అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి మా పెద్దమ్మ పెద్దనాన్ని పట్టుకుని మా అమ్మా నాన్న అంటున్నావేంటి అంటూ అడుగుతూ ఉంటుంది దివ్య అయితే. ఈ విషయం ఇన్ని రోజులు ఎవరికీ తెలియదు దివ్య, ఇప్పుడే తెలిసింది, మీ మామయ్య అసలు నిజాన్ని చెప్పారు అంటూ ఇక జ్యోతి అనంగానే ఆ మాటకి సింహాద్రి పద్మావతి అయితే చాలా సంతోషపడుతూ ఉంటారు. అంటే మా కన్న బిడ్డ బ్రతికే ఉందా, ఆనంది పెద్ద బిడ్డ దివ్య చిన్న బిడ్డ అనుకున్నాము, నిజంగా నా దేవుడు మమ్మల్ని కరుణించాడు, నా బిడ్డని నాకు చూపించాడు అంటూ పద్మమ్మ అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంతలో ఇక అలేఖ్య అయితే ఈ మాటలన్నీ వినడంతో నేను నమ్మను, నేను అసలు నమ్మను అంటూ అనంగానే ఇంతలో జ్యోతి అయితే అలేఖ్య మేనమామకి ఫోన్ చేసి ఇంటికైతే పిలిపిస్తుంది. ఇంతలో ఇక అలేఖ్య మేనమామ అయితే అలేఖ్యను చూసి, ఏంటి అలేఖ్య, ఇప్పటి వరకు కూడా నీ తల్లి తండ్రి ఏమైపోయారో, నువ్వు చేసిన పనికి వాళ్ళు ఎలా ఉన్నారో ఎలాగో తెలుసుకోలేకపోయావు, కనీసం ఈ మేనమామని కూడా కలవలేకపోయావా? చిన్నప్పటి నుంచి నువ్వు నా చెల్లెలి కూతురువి కాకపోయినా నిన్ను అల్లారు ముద్దుగానే పెంచాను, నీకు ఒక సొంత మేనమామలాగే అన్నీ చేశాను, కానీ నువ్వేం చేశావు? నీ తల్లి తండ్రి పరువు తీశావు, నా నమ్మకాన్ని కూడా దెబ్బ కొట్టావు. ఇప్పటికైనా నీ అసలు తల్లి తండ్రి ఎవరో తెలుసుకున్నావు కదా, పద్మమ్మ సింహాద్రియే నీ అసలు కన్న తల్లిదండ్రులు, వాళ్ళు చెప్పినట్టు విని ఇప్పటికైనా వాళ్ళ పరువైనా నిలబెట్టు అంటూ ఇక అలేఖ్య మేనమామ అసలు నిజాన్ని బయట పెట్టంగానే అలేఖ్య అయితే ఇక ఆలోచిస్తుంది, ఇప్పటి వరకు నేను ఆనంది జీవితాన్ని నాశనం చెయ్యాలి అనుకున్నాను, ఆనందిని ఎలాగైనా కాపురం లేకుండా పుట్టింటికి పంపించేయాలి అనుకున్నాను, తన జీవితాన్ని నాశనం చేసి పంపించేది ఎక్కడికి, నా పుట్టింటికే కదా, తన జీవితాన్ని నాశనం చెయ్యకూడదు. ఇప్పుడు తను నా తల్లి తండ్రికి పుట్టకపోయినా తను ఇక్కడే పెరిగింది కాబట్టి తను నాకు అక్కే అవుతుంది, అలాంటి అక్క జీవితాన్ని నేను ఎలా నాశనం చేస్తాను అంటూ ఇక నిర్ణయించుకుంటుంది అలేఖ్య అయితే. ఇంతలో పద్మమ్మ సింహాద్రి అయితే అలేఖ్యను దగ్గరికి తీసుకుని, బిడ్డ నీకు మాకు బంధం ఆ దేవుడు ఎందుకు కలిపాడో అర్థం కాలేదు, కానీ ఇప్పుడు అర్థమైంది బిడ్డ, ఆ దేవుడు చేసిన తప్పు తెలుసుకుని ఉంటాడు, అందుకనే నా బిడ్డను నా దగ్గరికి వచ్చేలా చేశాడు. నీ బిడ్డ నీ దగ్గరే ఉందే పిచ్చి మొహమా అంటూ ఆ దేవుడు నాకు తెలిసేలా చేశాడు బిడ్డ. నువ్వు మా దగ్గరికి రావడం మా అదృష్టం, మా బిడ్డ మా కళ్ళ ముందే ఉండడం మా అదృష్టం. ఇంతకాలం ఒక గొడ్రాలుగా నిందలు పడ్డాను, ఎన్నో మాటలు పడ్డాను, కానీ ఇక నేను గొడ్రాల్ని కాదయ్యా, నా బిడ్డ బ్రతికే ఉంది, నా చిన్న బిడ్డ బ్రతికే ఉంది అంటూ ఇక పద్మం ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక జ్యోతి సూర్య కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక సింహాద్రి కూడా ఎంతగానో ఆనందపడుతూ ఉంటాడు.
పద్మమ్మ, నువ్వు అనుకున్నది సాధించావు. ఆ దేవుడు నీ మొర ఆలకించాడు. బిడ్డలు లేరు లేరు అంటూ ఎన్నో మాటలు పడిన నీకు నీ కన్న బిడ్డనే ప్రసాదించాడు పద్దాలు అంటూ సింహాద్రి కూడా సంతోషపడుతూ ఉంటాడు. ఇక ఆనంది జీవితానికి ఎలాంటి అన్యాయం జరగకూడదని, తన అక్క జీవితం తనే నాశనం చేస్తే బాగుండదని, ఇక ఆదిత్య జీవితంలోకి వెళ్ళకూడదని నిర్ణయించుకుంటుంది అలేఖ్య అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.